Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఊత్కూర్లో శుక్రవారం ఓ యువకుడు విరంగం సృష్టించాడు. ఊత్కూర్ కాలనీలోని పలు ఇళ్లలోకి చొరబడి ఇంట్లో ఉన్న ఆడవారు, పిల్లలపై విచక్షణ రహితంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. ఇతను ఊత్కూర్లోనే కాకుండా మహాలక్ష్మివాడలోని ఓ ప్రభుత్వ పాఠశాలకి చొరబడి అందులో ఉన్న ఉపాధ్యాయురాలిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడని అక్కడి స్థానికులు తెలిపారు. ఊత్కూర్ కాలనీకి చెందిన యువకులు ఆ సైకోను దొరకబట్టి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. యువకుల దాడిలో గాయపడిన ఆ సైకోను పోలీసులు లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.